అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. దయచేసి నా మాటల్ని ఎవరు కూడా తప్పుగా తీసుకోవద్దు. నేను మీ కుటుంబ సభ్యుడిగానో, అన్నలాగానో, తమ్ముడుగానో, బిడ్డగా భావించి నేను చేస్తున్నటువంటి ఒక విజ్ఞప్తిగా మీరు పరిగణలోకి తీసుకుంటారని నేను ఆశిస్తున్నాను. దాదాపుగా నేను పది పన్నెండు సంవత్సరాల నుంచి సోషల్ మీడియాని ఫాలో అవుతుంటాను. అందులో కొంతమంది తెలుగుదేశం పార్టీ అనుకూల సోషల్ మీడియా యాక్టివిస్టులు కొన్ని పోస్టులు పెడుతుంటారు, కొన్ని అనుమానాలు వ్యక్తం చేస్తుంటారు, పార్టీ మీద, పార్టీ అధినాయకత్వం మీద విమర్శలు చేస్తుంటారు. వీళ్ళు ఎవరా అని చెప్పి నేను అబ్జర్వ్ చేస్తే దాదాపుగా తెలుగుదేశం పార్టీ కరుడుగట్టిన కార్యకర్తలు. కానీ ఎవ్రీ పోస్ట్, ప్రతి పోస్టు కూడా పార్టీని ఇరుకున పెట్టే విధంగా, ప్రభుత్వాన్ని విమర్శించే విధంగా, అధినేతను తప్పుపట్టే విధంగా ఉంటాయి. చాలా సందర్భాల్లో చూశాను. అయితే అద్భుతమైనటువంటి సమయస్ఫూర్తి, అద్భుతమైనటువంటి ఫాలోయింగ్, లక్షల్లో వేలల్లో ఉంటారండి వాళ్ళకి ఫాలోయర్స్. వాళ్ళ గురించి నేను ఎంక్వైరీ చేస్తే వాళ్ళు డైరెక్ట్గా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని కలిసే సామర్థ్యం కలిగినటువంటి వ్యక్తులు, సమాజంలో కూడా మంచి గుర్తింపు కలిగినటువంటి వ్యక్తులు. వాళ్ళు అనుకుంటే సమాజాన్నే ఒక వైపు తిప్పగలిగినటువంటి సామర్థ్యం కలిగినటువంటి వ్యక్తులు. అయితే ప్రతి నిత్యం అసమ్మతి, ప్రతి నిత్యం అసహనం, అది ఎందుకో నాకైతే అర్థం కావట్లేదండి. పైగా అనుమానాలు. ఉదాహరణకు చెప్తాను, మోడీని నమ్మకండి, పవన్ కళ్యాణ్ గారిని నమ్మకండి, ఎక్కడో చంద్రబాబు నాయుడు గారు పప్పులో కాలేస్తున్నాడు, ఎక్కడో లోకేష్ పప్పులో కాలేస్తున్నాడు, అతికిపోతున్నారు. చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్కి అధిక ప్రాధాన్యత ఇస్తున్నారు, లోకేష్ గారు పవన్ కళ్యాణ్కి అతిగా ప్రాధాన్యత ఇస్తున్నారు. ఎవరన్నా నా బోటోళ్ళు జనసేనకు మద్దతుగా మాట్లాడితే నా ఓటోళ్ళను కూడా విమర్శిస్తున్నారు చివరాఖరికి. అంటే నేను వీళ్ళనేమి తప్పు పట్టట్లేదు, వాళ్ళ వ్యవహార శైలి అసలు వాళ్ళకి ఏం కావాలి అనేది నాకైతే అర్థం కావట్లేదండి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ని నమ్మనంత మాత్రాన పవన్ కళ్యాణ్ గారికి వచ్చే నష్టమేం లేదు. అదేవిధంగా మోడీ గారిని నమ్మనంత మాత్రాన మోడీ గారికి వచ్చేటటువంటి నష్టం ఏమీ లేదు. పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు గారు మోడీ గారికి ఎంత అవసరమో మోడీ గారికి కూడా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి అవసరం అంత ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు నాయుడు గారి అవసరం ఎంత ఉందో చంద్రబాబు నాయుడు గారికి కూడా పవన్ కళ్యాణ్ గారి అవసరం అంత ఉంటుంది.
మరీ ముఖ్యంగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, రాజకీయాల్లో పట్టు విడుపులు ఉండాలండి. అవకాశానికి తగ్గట్టుగా, అవసరానికి తగ్గట్టుగా అవకాశాలని తెచ్చుకోవాలి. ప్రతి ఒక్కరితో సాన్నిహిత్యం ప్రతి సందర్భంలో అవసరం అవుతుంది. ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక వ్యక్తితో మనకు అవసరం ఉంటుంది. అలా అందరినీ కలుపుకోపోతేనే ఆ రాజకీయ పార్టీ కలకాలం మనుగడ సాగించగలదు. ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గురించి చాలామంది అంటారు, మాట తప్పుడు, మడిమ తిప్పుడు, సింహం సింగిల్గా వస్తుంది. ఏమైంది ఇప్పుడు? చెల్లి లేదు, తల్లి లేదు, నమ్ముకున్నటువంటి ఆత్మీయ బంధం, ఆత్మ అంతరాత్మ అయినటువంటి ఏటు విజయసాయి రెడ్డి గారు కూడా లేరు. చివరికి ఆయన ఒక్కడే మిగిలాడు. మరి పార్టీని ఎలా పునర్నిర్మిస్తాడో, లేకపోతే దాన్ని జెండా పీకేస్తాడో అదంతా తర్వాత విషయం. చివరాఖరికి ఎక్కడికి మిగిలాడు? ఒక్కడిగా మిగిలాడు. చంద్రబాబు నాయుడు గారు కూడా పక్కన వాళ్ళతో ఎవరితో పట్టించుకోకుండా, ఎవరిని నమ్మకుండా కానీ ఉంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఒక్కరే మిగిలేవారు తెలుగుదేశం పార్టీలో. ఆయన అవసరానికి తగ్గట్టుగా. అది రాజకీయం అండి, దాన్నే రాజకీయం అంటారు. పార్టీని బతికించుకోవాలి, క్యాడర్ని కాపాడుకోవాలి, కార్యకర్తలను నిలుపుకోవాలి. అందుకోసంగా అవసరానికి తగ్గట్టుగా కొంతమంది వ్యక్తులని దగ్గరికి తీసుకోవాలి, వాళ్ళ సహాయాన్ని తీసుకోవాలి, వాళ్ళ అండ కూడా ఆశించాలి. నాకు మోడీతో అవసరం లేదు, పవన్ కళ్యాణ్ గారితో అవసరం లేదు, పక్కనుండే రేవంత్ రెడ్డితో అవసరం లేదు అని చెప్పి మడిగట్టుకొని కూర్చుంటే చంద్రబాబు నాయుడు గారు ఒక్కరే మిగులుతారు. మీరు ఏంటంటే పొద్దున్న లేచిన మొదలుకొని అసహనం, నిత్య అసహనం, నిత్య అసమ్మతి అనేది మీ వ్యక్తిగత జీవితానికి కూడా మంచిది కాదండి. దయచేసి చెప్తున్నాను, కొన్ని కొన్ని విషయాల్లో తప్పకుండా అడ్జస్ట్ కావాల్సిందే. కన్న కూతుర్ని, కట్టుకున్న పెళ్ళాన్ని, కన్న తల్లిదండ్రులను కూడా నమ్మలేని పరిస్థితికి వచ్చేస్తారు చివరికి. మీరు సంఘజీవిగా ఉండరు, ఏకాంతంగా మిగిలిపోతారు లాస్ట్కి. అందులో రాజకీయ వ్యవస్థ అంటే నేను చెప్పినట్టుగా పది మందితో మంచిగా పోవాలి. ఒక రాజకీయ పార్టీ అనేక రకాలుగా అడ్జస్ట్ కావాలి. ప్రజలతో అడ్జస్ట్ కావాలి, ప్రభుత్వ అధికారులతో అడ్జస్ట్ కావాలి, ప్రతిపక్షాలతో అడ్జస్ట్ కావాలి. అలా అడ్జస్ట్ కాలేకపోతే జగన్మోహన్ రెడ్డి లాగా ఏకాంతంగా మిగిలిపోవాల్సి వస్తుంది. చంద్రబాబు నాయుడు గారిని తప్పుపడతారు, లోకేష్ గారిని తప్పుపడతారు, వాళ్ళు తీసుకునే నిర్ణయాలను తప్పుపడతారు. అది ఎంతవరకు సమంజసం అండి? పార్టీకి ఒక సలహా ఇవ్వండి, ప్రభుత్వానికి ఒక సలహా ఇవ్వండి. ఫలానా వ్యక్తిని పార్టీలోకి తీసుకొస్తే మంచిది అని చెప్పండి, ఫలానా వ్యక్తిని బయటకు పంపిస్తే మంచిది అని చెప్పండి. అది సమయం సందర్భం చూసి చెప్పాలి. నేను కూడా తెలుగుదేశం పార్టీని విమర్శిస్తాను. అది ఎప్పుడంటే ఎప్పుడైనా ఒకసారి విమర్శించాలి. నేను పొద్దులొస్తూ అదే పని పెట్టుకున్నాను అనుకోండి, రేపటి రోజున నాకు కూడా విలువ ఉండదు.
నన్ను కూడా ఎవరు ఆదరించరు, నా సంస్కారాన్ని కూడా ఎవరు గుర్తించరు. ఎక్కడైనా తప్పు జరిగితే అన్ని రకాలుగా పరిశీలించాలి, పరిశీలించిన తర్వాతే మాట్లాడాలి. మాట్లాడినప్పుడు ఆ పార్టీ కూడా మనలాంటి వ్యక్తులకి విలువిస్తుంది. అరే వీడు చెప్పాడంటే ఏదో ఒక లోపం ఉండే ఉంటుంది, కాబట్టి తక్షణం దీన్ని సరిదిద్దుకుంటే బాగుంటుంది అని వాళ్ళు ప్రయత్నం చేస్తారు. మీకు అంత గుర్తింపు ఉండి, అంత విలువ ఉండి, సమాజం పట్ల అంత బాధ్యత ఉంది, మీకు చదువు ఉంది, సంస్కారం ఉంది, మీకు గుర్తింపు ఉంది, ఇంత ఉండి మీరు ఈ విధంగా ప్రవర్తిస్తుంటే మీరు సమాజానికి ఏం చెప్పాలనుకుంటున్నారు, పార్టీకి ఏం చెప్పాలనుకుంటున్నారు, రేపు రాబోయే తరానికి, రేపటి కార్యకర్తలకి మీరు ఏ విధంగా మార్గనిర్దేశం చేయదలుచుకున్నారో మీ విజ్ఞతకే వదిలేస్తున్నాను. ఎప్పుడు కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, యుద్ధం చెయ్యండి లేదా ఇంట్లో కూర్చోండి, అంతేగాని యుద్ధం చేసేవాడిని ఎక్కిరిస్తే ఖచ్చితంగా ఓటమి పాలవుతారు. చాలామంది ఈ మధ్య కామెంట్లు పెడుతున్నారు, హార్డ్ కోర్ tdp అంట, ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి చేతగానితనం వల్ల, లోకేష్ గారి చేతగానితనం వల్ల రేపు రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాబోతున్నాడు. అది ఎంతవరకు సమంజసం అండి? ఒక పార్టీ జెండా కప్పుకొని, ఒక పార్టీ నాయకుడు ఫోటో పెట్టుకొని మీరే ఈ విధంగా చంద్రబాబు నాయుడు గారిని, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని విమర్శిస్తే అది ఎంతవరకు సమంజసం, ఎంతవరకు న్యాయం? మీకు రాజకీయాల పట్ల ఆసక్తి లేదు, మీకు కంటికి కనిపించే రాజకీయ వ్యవస్థ మొత్తం కల్మషంతో, కుళ్ళుతో మొత్తం నిండిపోయింది అనుకున్నారు. వైరాగ్యం లేకపోతే రాజకీయాలకి దూరంగానే ఉండండి. మీరు ఈరోజు విమర్శిస్తూ మీ రాజకీయ పార్టీ మీద పెట్టే దృష్టిని మీ కుటుంబ సభ్యుల మీదో, మీ బిడ్డల మీదో, మీ భవిష్యత్తు మీదో, మీ స్నేహితుల మీదో, మీ బంధువుల మీదో పెడితే వాళ్ళ జీవితం అన్నా బాగుపడుతుంది. అంతేగాని ఒక రాజకీయ పార్టీని ప్రతి నిత్యం కుళ్ళబుడుచుకుంటూ ఉంటే అది మీకు మంచిది కాదు. మీరే చిన్నవాళ్ళు అయిపోతారు, మీ వ్యక్తిత్వమే దెబ్బతినిపోద్ది. ఇది కేవలం నేను చేస్తున్నటువంటి చిన్న రిక్వెస్ట్ అండి. దయచేసి మారడానికి ప్రయత్నించండి. ఈ రాష్ట్ర పరిస్థితి అలా లేదండి. ఈరోజు మనకి ఇష్టమైన కష్టమైన తప్పకుండా ఈ కూటమి ప్రభుత్వానికి, tdp కి, జనసేనకి, బీజేపీకి మద్దతుగా నిలబడాల్సినటువంటి సమయం పది సంవత్సరాలు. పది సంవత్సరాల తర్వాత రాజు ఎవరో రెడ్డి ఎవరో తర్వాత విషయం. పది సంవత్సరాల పాటు ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టగలిగినటువంటి సమర్థత, సామర్థ్యం పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి మాత్రమే ఉంది. ఇది జగమెరిగినటువంటి సత్యం. వాళ్ళిద్దరు మాత్రమే కేంద్రం నుంచి నిధులు తేగలరు.
వాళ్ళే ఈ రాష్ట్రాన్ని ఒక గాడిలోకి పెట్టగలరు. మోడీకి జగన్కి సన్నిహిత సంబంధాలుంటే మనకెందుకండి? మోడీకి జగన్కి సన్నిహిత సంబంధాలే కనుక ఉండి మోడీయే గనక లేదా జగనే గనక మోడీని హ్యాండిల్ చేయగలిగినటువంటి కెపాసిటీ ఉంటే తెలుగుదేశం పార్టీతో జనసేన పార్టీతో ఎందుకు పొత్తు పెట్టుకుంటారు బీజేపీ వాళ్ళు? మీరే ఒకసారి ఆలోచించండి. మీకు చెప్పే అంత పెద్దవాడిని కాదు నేనేదో, సామాన్యమైనటువంటి ఒక చిన్న పల్లెటూరులో పుట్టినటువంటి అతి సామాన్యమైనటువంటి వ్యక్తిని. నాకే ఈ రాష్ట్రం పట్ల బాధ్యత ఉంది. నా రాష్ట్రం బాగుపడాలి, రేపటి తరం బాగుపడాలి. అది చంద్రబాబు నాయుడు గారి వల్ల, పవన్ కళ్యాణ్ గారి వల్ల, నారా లోకేష్ గారి వల్లే సాధ్యం అవుతుంది. వీళ్ళకి మోడీ గారు అండ ఉండాలి అని నేను ఎంతో ప్రాధేయపడుతుంటే మీలాంటి విజ్ఞులు, విద్యావంతులు, సంస్కారవంతులు ఈ ప్రభుత్వం మీద పులలేయటం అనేది ఎంతవరకు న్యాయమో మీరే ఆత్మపరిశీలన చేసుకుంటారని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.